నా పేరు శేఖన్న, నాది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం. మంది మన SMR మందు వాడినప్పటి నుంచి మేలు. ఇంతకుముందు వాడినాను, ఫస్ట్ ఏ రతనం వాడినాను. వాడినా కానీ అప్పుడు ఒక మూడు రెండు కోతలు తెంపినాక వైరస్ వచ్చింది ఎక్కువ. అంత మరి వెయ్యి మనము ఫీలు ఈడ సరిపోయిన వాడినాను. మన SMR దానిలో ఫ్రెండ్స్ అడిగితే చెప్పినాడు, ఇది ఎట్లా చేద్దామంటే చూద్దాం రా చేద్దామన్నాడు. బాగా ఫలితం బాగా వచ్చింది, దిగుబడి వచ్చింది, అది పంట మేలు పర్వాలే. అమ్మ వేసాం అనుకునేటిమి, మొత్తం అయిపోయినాయి తోట. రెండు కోతలు మూడు కోతలు అమ్ముకుని అయిపోయినాయి, నిలబడిపోయినాయి. మరి వైరస్ వచ్చినాయి. మనం అట్లయినాక ఏమనుకుంటున్నారో ఎస్ఎంఆర్కి ఫోన్ చేసి ఫోన్ చేసి కనుక్కుంటే కనుక్కున్నాక ఓ మాట చెప్పి చూపించి వచ్చి చూసిరి. అంచాక వాళ్ళ కాడ వాడినాక రిజల్ట్ బాగా వచ్చింది, బాగుంటుంది. మనకి తక్కువ రేట్లోనే కానీ ఫలితం బాగుంటుంది, బాగా వచ్చింది. మా రిజల్ట్ ఎస్ఎంఆర్లోన బాగా వాడాలి, బాగా రిజల్ట్ తక్కువ రేట్లోన బాగా రిజల్ట్ వస్తున్నది, పర్వాలేదు, మేలు బాగుంటుంది. మనకి కొంచెం చూపిస్తున్నాను, ఇంకా చెట్లు కానీ బాగుంటుంది, పర్వాలేదు. ఎవరు మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ బాగా వాడినా కానీ బాగా వస్తుంది. రైతులు అక్కడే వాడండి, నీకేమన్నా ఫాల్ట్ ఉన్నా వాళ్ళే చూసుకుంటారు. ఏమన్నా వైరస్ చెట్లు కానీ ఏందని కానీ పర్వాలే, అంతా బాగుండదు. ఏమి ఏంది వైరస్ కానీ ఏంది కానీ రానీరు గప్పన ఫస్ట్ నుంచి బాగా వాడాలి.
దున్నేద్దాం అనుకుంటే పర్వాలేదు, బాగా వచ్చినది. రైతులు ఎవరంగానే ఎస్ఎంఆర్లో వాడండి, దిగుబడి వస్తుంది. రేటు డౌన్, మన మందులు తక్కువ రేటు బాగుంటుంది. వైరస్ చెట్లు కానీ కాసేవే బాగా ఉన్నది.